Bharatiya Janata Party OBC Morcha విభాగము తెలంగాణ స్టేట్ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ప్రెస్ మీట్కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు కాసం వెంకటేశ్వర్లన్న గారు, అలాగే రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ జి ఆనంద్ గౌడ్ గారు, ఓబీసీ విభాగం ఆఫీస్ ఇన్ఛార్జ్ వెంకటేష్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ రవి గారు, సెక్రటరీ జక్కలి రాజు గారు, వేణు గారు, అలాగే నేషనల్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అయినటువంటి పెరిక సురేష్ గారు, అందరికీ కూడా ఈ ప్రెస్ మీట్కి మొట్టమొదటిగా ఆహ్వానం పలుకుతూ, ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల కంటే ముందు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చేసి బీసీల కులగణన చేసిన తర్వాత మాత్రమే 23% నుంచి 42% పెంచిన తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్లకు 6 నెలల లోపల వెళ్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఈ ప్రెస్ మీట్లో ఈరోజు గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి జి ఆనంద్ గౌడ్ గారు అన్ని విషయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ముఖ్య అతిథి కాసం వెంకటేశ్వరన్న గారిని ప్రెస్ మీట్కి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
మీడియా మిత్రులకు అందరికి కూడా నమస్కారం. ఇవాళ ఆల్రెడీ సోదరుడు మీడియా అడ్రస్ ఏముంటుందని చెప్పినాడు. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏ హామీ ఇచ్చినా అమలు చేయడంలో మాత్రం చిత్తశుద్ధి ఎక్కడ కూడా కనిపిస్తలేదు. ముఖ్యంగా బీసీలకు సంబంధించినటువంటి విషయంలో గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ రకమైనటువంటి ఆలోచన చేసిర్రో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా సేమ్ టు సేమ్ మక్కికి మక్కి అంటారు, అంతకు మించి ఏమి చేయలేనటువంటి పరిస్థితి. బీసీల పరిస్థితి ఇవాళ తెలంగాణలో అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్ టు కాంగ్రెస్ పోల్చుకుంటే పెనంల నుంచి తీసి పొయ్యిలేసినట్టు అయిపోయింది. ఎక్కడ కూడా బీసీలకు సముచితమైనటువంటి స్థానం ఇవ్వట్లేదు. ముఖ్యంగా నేను మీకు 11-11-2023 కామారెడ్డి డిక్లరేషన్ సిద్దిరామయ్యని తీసుకొచ్చారు కర్ణాటక నుంచి. దాన్ని తీసుకొచ్చి అక్కడ మేము చేసినాం, ఇక్కడ మేము చేసి చూపిస్తామని చెప్పేసి బీసీ డిక్లరేషన్ని విడుదల చేయడం జరిగింది కామారెడ్డిలో. దాంట్లో రేవంత్ రెడ్డి గారు, మధుయాస్కి, కోదండరాం, మహేష్ కుమార్ గౌడ్ ఇప్పుడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు కూడా పాల్గొనడం జరిగింది. అక్కడ విషయాలను ఒకసారి మనం ఇది చేసుకుంటే చాలా విషయాలు మనకు స్పష్టంగా, నేనేమి ఇది ఇక్కడ నేను పేపర్ కూడా చూపిస్తున్నా అప్పుడు ఉన్నటువంటి సందర్భం. బీసీ సబ్ప్లాన్ని ఏర్పాటు చేస్తాం, యాటా అంటే ప్రతి సంవత్సరం 20,000 కోట్లతోటి బీసీ సబ్ప్లాన్ ఏర్పాటు చేసి అన్ని రంగాలుగా బీసీలకు సహాయం చేస్తామన్నారు. ప్రతి సంవత్సరాన్ని అంటే ప్రతి బడ్జెట్లో పెడతామన్నారు. బహుశా నేను అనుకుంటా 2 బడ్జెట్లు అయిపోయినాయి కదా ఇప్పటికీ, దాని ఊసే లేదు. బీసీల గురించి రేవంత్ రెడ్డి గొప్పగా మాట్లాడుతున్నాడు. తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలలో గత ప్రభుత్వం 33 నుంచి 23కి తీసుకుపోయింది టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్. మేము అధికారంలోకి వస్తే 42% పెంచి బీసీలకు రిజర్వేషన్స్ స్థానిక సంస్థలలో పెంచి వెంటనే ఎన్నికలు నిర్వహిస్తాం. దాంట్లో గొప్పగా చెప్పిండు ఇప్పుడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు. ఏం చెప్పిండంటే, కొత్తగా ప్రజాప్రతినిధులు 23,973 మందికి మేము అధికారాన్ని కల్పిస్తూ ఉన్నాం బీసీలకు అని చెప్పేసి గొప్పగా చెప్పుకున్నారు. ఇవాళ 42% పెంచింది లేదు, అతిగతి లేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మేము అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ఇదే పిసిసి అధ్యక్షుడిని, సంవత్సరం పూర్తి అయిపోయింది, మీరు కమిషన్ల మీద కమిషన్లు వేసిండ్రు, బీసీ రిజర్వేషన్ల పెంపు మీద కమిషన్ వేసిండ్రు, ఆ కమిషన్ తర్వాత కులగణన చేపట్టిండ్రు, ఆ కులగణనకు సంబంధించినటువంటి రిపోర్ట్ని ఏమన్నా బయట పెడతారా? కులగణన రిపోర్ట్ని బయట పెట్టరా? ఎందుకోసం అడుగుతున్నాం అంటే, కేసీఆర్ గారి ప్రభుత్వం ఒకటే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి సర్వే చేసి మొత్తం దుబాయ్లో ఉన్నోళ్ళు, అమెరికాలో ఉన్నోళ్ళు కూడా వచ్చేసి ఆ రోజు సబ్బండ వర్గాలు వచ్చేసి సర్వేలో పాల్గొని నమోదు చేసుకున్న తర్వాత ఏ విషయాన్ని కూడా ఆయన ప్రకటించలేదు. ఇప్పటి వరకు అది టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించకపోతే ప్రకటించకపోయాయి. ఈయన వచ్చిన తర్వాత కూడా ఆ రిపోర్ట్ని ప్రకటించలేదు. దానికి పోను మళ్ళీ బీసీ కులగణన, మొత్తం కులగణన చేస్తామని చెప్పేసి ఇంతవరకు ఎంత పర్సంటేజ్ బీసీలు ఉన్నారు, వాళ్ళకి 42% ఎట్లు ఇస్తారు అనేటువంటి విషయంలో ఇప్పటి వరకు స్పష్టం చేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉంది. అదొక్కటే కాదు, ఇవాళ ఆయన చెప్పిన విషయాలు యువతకు, బీసీ యువతకు వడ్డీ లేని 10 లక్షల రుణం ఇస్తామన్నాడు. సంవత్సరం పూర్తయింది, ఎంతమందికి ఇచ్చిర్రో బయట పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత ప్రతి మండలానికి నవోదయ మోడల్ స్కూళ్ళు, బీసీ గురుకులాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఎన్ని గురుకులాలు ఏర్పాటు చేసినావు కొత్తయో చెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. తర్వాత సివిల్ కన్స్ట్రక్షన్స్ మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లందరికీ కూడా 42% రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పారు. ఏ సివిల్ కాంట్రాక్టర్కు ఎప్పుడు రిజర్వేషన్స్ ఇచ్చినావు, ఏం సంగతి రుణం ఇచ్చినావో చెప్పాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తర్వాత రేవంత్ రెడ్డి గారి సర్కారు బీసీలకు పొన్నం ప్రభాకరు లేకపోతే పీసీసీ అధ్యక్షుడు గొప్పగా చేస్తున్నాం అన్నాడు. మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఎంబీసీలకు మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తున్నాం. అది ఈజీగా మీ చేతిలో ఉన్న పని, ఓ కమిషన్ వేయాల్సినటువంటి అవసరం లేదు, వెరిఫై చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఎంబీసీలకు మంత్రిత్వ శాఖ ఎందుకు వేస్తలేవని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తర్వాత ప్రతి జిల్లా కేంద్రంలో 50 కోట్లతోటి బీసీలకు కన్వెన్షన్ సెంటర్, స్టడీ సర్కిల్, లైబ్రరీని ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని కనీసం మొదలుపెట్టినవా, ఏమైనా ప్రణాళిక చేసినవా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ ప్రజలకు. తర్వాత ప్రతి అంటే కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి ఫెడరేషన్లు, బీసీ కార్పొరేషన్లకు ప్రతి సొసైటీకి 10 లక్షల ఆర్థిక సహాయం చేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు ఎక్కడన్నా నువ్వు చేసినావని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అది ఒక్కటే కాదు, వివిధ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి హామీలు ఇచ్చినావు. ముదిరాజు, ముత్రాసు తెలుగోళ్ళని బీసీడీ నుంచి బీసీఏ వరకు చేరుస్తానన్నావు. ఇప్పటి వరకు దాని ప్రయత్నం ఎక్కడన్నా అయ్యిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. తర్వాత మత్స్యకారులకు మత్స్య అభివృద్ధి బోర్డు ఏర్పాటు చేస్తా, వాళ్లకు అన్ని రకాలుగా నర్సరీలు రకరకాల ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఏమైందో, ఏమున్నా సెన్సేషన్ మాటలు మాట్లాడుతున్నావు. గొల్ల కుర్మలకు ఆయన గొర్రెలను మొత్తం అమ్ముక తిన్నాడు అని చెప్పేసి ఎంక్వైరీ చేసినావు, మంచిదే. కానీ అధికారం రాగానే అవినీతి పరులను జైల్లో పెట్టి రెండో విడత గొర్రెల పంపిణీ చేస్తామన్నావు, చేసినావా? లేకపోతే నీ ఫామ్ హౌస్లో పెంచుకుంటున్నావా ఆ గొర్రెలను తీసుకొని పోయి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత గౌడ కులాలకు, గౌడ్ సోదరులకు ప్రతి సొసైటీకి 5 ఎకరాలు భూమి ఇచ్చేసి దాంట్లో ఈతవనం, తాటివనం పెంచుకుంటేందుకు అవకాశం ఇస్తామన్నారు. మరి పిసిసి అధ్యక్షుడు గారు చెప్పాలి, ఆ సామాజిక వర్గానికి సంబంధించి ఏమన్నా మేలు చేస్తాడా, ఏమన్నా 5 ఎకరాలు ఇచ్చేసి దాంట్లో చెట్లు పెంచుకోనికి ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేస్తుందని చెప్పాలి. ల్యాండ్ ఎక్కడుందో కూడా అడగాలి. ఆయన ఇంకొక విషయం చెప్పిండు, జనగాం జిల్లాని సర్వాయి పాపన్న గౌడ్ జిల్లాగా మారుస్తున్నాడు. దాంట్లో ఏమైనా దసరం చాలా మండలాలు పెంచుతున్నావు, తర్వాత మున్సిపాలిటీలు పెంచుతూ ఉన్నావు, విలీనం చేస్తూ ఉన్నావు. మన ఆ జిల్లా పేరు ఎప్పుడు పెడతావు, ఏం సంగతి మనం ఆలోచన చేయాలి. మున్నూరు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాడు. పారిశ్రామికవేత్తలకు, యువకులకు సబ్సిడీ మీద రుణాలను పంపిణీ చేస్తున్నాడు. ఇంతవరకు దానిపైన ఏమాత్రం ఆలోచన చేయలేదు. జగిత్యాల, నారాయణపేట, భువనగిరిలలో పవర్లూమ్ క్లస్టర్లను ఏర్పాటు చేస్తాను. ఇప్పటి వరకు పద్మశాలీలకు సంబంధించింది ఏమైనా పవర్ లూమ్స్ ఏర్పాటు చేసినావా? దాంట్లో 90% సబ్సిడీ ఇస్తున్నాడు. మరి ఎన్ని ఏర్పాటు చేసినావు, ఎంతమందికి ఇచ్చినావు? చేతి వృత్తులు అంటే మంగలి, స్వర్ణకారులు, కమ్మరి, వడ్రంగులకు, కుమ్మరులకు 90% సబ్సిడీతోటి పనిముట్లు ఇస్తున్నావు. బడ్జెట్లు ఏమైనా పెట్టినావా ఇప్పటి వరకు, ఏమైనా చేసావా? తర్వాత రజక యువతకు పట్టణాలలో ల్యాండ్రీ షాప్స్ పెట్టించి చేసే 10 లక్షల రుణాలు ఇస్తున్నావు. ఏమైనా దాని గురించి ఏమైనా ఆలోచన చేసినావా? దోబిఘాట్ల ఆధునీకరణకు కూడా 10 కోట్లు కేటాయిస్తానన్నావు జిల్లాకు, నేను రాష్ట్రానికి కాదు. దానికి సంబంధించినటువంటి విషయం ఏమన్నా ఆలోచన చేసినావా? ఏది కూడా కామారెడ్డి డిక్లరేషన్ ఇంతవరకు నేను అనుకుంటా ఏ హామీని అమలు చేయకుండా కాలం గడుపుతున్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్. అయితే ఇక్కడ మనం ఆశ్చర్యంగా రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి సర్కార్ మీద ఎందుకు అనుమానం వస్తుంది అనేటువంటి విషయం మనం స్పష్టంగా ఆలోచన చేయొచ్చు. మీరు చూడండి, డిక్లరేషన్, నేషనల్ వైడ్ డిక్లరేషన్ చేసిండు. ఎక్కడది? ఉదయపూర్ డిక్లరేషన్. ఉదయపూర్ డిక్లరేషన్లో ప్రతి పార్లమెంటుకు 2 అసెంబ్లీ సీట్లు ఇస్తామన్నారు. ఏమన్నారంటే బాధపడే అంశం, బీసీలు పోటీలో తట్టుకొని నెగ్గలేరు, అందుకనే ఇస్తలేము, కార్పొరేషన్ చైర్మన్లలో ఇస్తామని చెప్పిండు. కార్పొరేషన్ చైర్మన్ల వచ్చేసరికి అర్హత ఉన్నోళ్ళు లేరని చెప్పేసి ఇవాళ బీసీలు కాని వారిని బీసీల కోటాలో జమ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అందులో కూడా బీసీలను మోసం చేస్తున్నారు. బీసీని పెండ్లి చేసుకున్న అగ్రవర్ణాలకు, ఈ రకంగా బీసీ కోటాలు ఇచ్చేసి మరో రకంగా బీసీలని మోసం చేస్తున్నటువంటి సర్కార్ ఏదైనా ఉందంటే రేవంత్ రెడ్డి సర్కార్ అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నాం. కేసీఆర్ గారు కూడా ఆయన ప్రభుత్వంలో ఎప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ బీసీల గురించి మాట్లాడలే. బీసీలని ఆ పార్టీ అధ్యక్షుడు పక్కకు పెట్టండి, వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా పెట్టేటువంటి స్థాయి ఆలోచన చేయలే. బీసీలకు సంబంధించి ఇవాళ ఒక ఆమె బీసీల గౌరవాన్ని కాపాడుతానని చెప్పేసి ఇలా నిలబడి అందరినీ బీసీలని మోసం చేసేందుకు ఇందిరా పార్క్ అక్కడ ధర్నా చేస్తుంది. సారదంద చేస్తే ఆమె సారదంద చేసి జైలు పోయిన ఆమె ఇలా కొత్త అవతారం ఎత్తి బీసీలకు సంబంధించినటువంటి విషయంలో మళ్ళొకసారి కొత్తగా బీసీలను మోసం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది. నేను ఒకటే అడుగుతున్నామని, నువ్వు బీసీలకి ఏం చేసినావు? నీ జాగృతి అధ్యక్షుని కూడా బీసీని పెట్టుకో, వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా బీసీని పెట్టుకోలే. నీ నిజామాబాద్ చరిత్ర చెప్తా నేను. నీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు బీఆర్ఎస్ అధ్యక్షుడు ఓసీ, నిజామాబాద్ ఎమ్మెల్సీ బీసీకి ఇయ్యలే, నువ్వే తీసుకున్నావు. నిజామాబాద్ నుంచి ఒక ఎంపీ రాజ్యసభకు నామినేట్ చేసినావు, ఓసీకి ఇచ్చినావు. నిజామాబాద్లో డీసీసీబీ చైర్మన్ ఓసీకి ఇచ్చినావు. నిజామాబాదు ఏ పోస్ట్ ఇచ్చినా జడ్పీ చైర్మన్, నిజామాబాద్ జిల్లా జడ్పీ చైర్మన్ నీ చేతిలో ఉంది నామినేట్ చేసేది, నువ్వు ఓసీకి ఇచ్చినావు. ఏది కూడా ఇప్పటి వరకు నువ్వు చెయ్యకుండా మళ్ళీ అవతారం ఎత్తి నేను బీసీల కోసం కొట్లాడతా అని చెప్పేసి బుద్ధి లేని మాటలు చెప్పలేని చేతలు చేస్తే సారదందల ఏ రకంగా ఆలోచన చేసిరో ఇవాళ అదే రకంగా ఆలోచన చేస్తారు తప్ప మీ ఒక బట్టలు మార్చినట్టుగా మన మాటలు కూడా మారిస్తే ప్రజలు నమ్మే పరిస్థితులు లేదనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నాం. తర్వాత టీఆర్ఎస్ కవిత బీసీల గురించి మాట్లాడుతుంది. మీ అయ్యా 33% బీసీ రిజర్వేషన్లు ఎన్టీ రామారావు పెట్టిన దాన్ని 23%కి చేసిండు. అప్పుడేం మాట్లాడలే. ఇలా బీసీల గురించి ఒలకబోస్తున్నావు, బీసీలను బీజేపీ లేకపోతే ఇంకోటి ఇంకోటి వ్యతిరేకం అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నికార్సుగా బీసీ బీసీల గురించి ఆలోచన చేసింది భారతీయ జనతా పార్టీ. బీసీలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో 27% రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేసింది. సైంటిఫిక్ సెంటర్స్ నుంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ వరకు కేవలం భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా 9% ఉద్యోగాల కంటే ఎక్కువ కూడా ఎప్పుడు కూడా అమలు చేయలే. ఇప్పుడు 27% అమలు చేసి చూపిస్తున్నటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ. కేంద్ర ప్రభుత్వం వాటాలా చూసుకోండి, కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ 27% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చింది. ఎస్సీలకు ఎంత శాతం ప్రాధాన్యత ఉండాలో అంత శాతం ఇస్తూ ఉంది. ఎస్టీలకు ఎంత ప్రాధాన్యత కావాలో అంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది. మీరున్నప్పుడు ఎక్కడిచ్చిండ్రు? ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎప్పుడైనా సరే బీసీలకు మంత్రుల సమప్రాధాన్యత ఉన్నదా? ఎప్పుడు కూడా మంత్రుల సమ ప్రాధాన్యత లేదు. కార్పొరేషన్ చైర్మన్లలో కూడా అనగదొక్కేటువంటి ప్రయత్నం చేశారు తప్ప బీసీలకు ఎప్పుడు కూడా న్యాయం చేయలేదు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బీసీలకు ఎంబీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. బడ్జెట్ కేటాయించి దేశవ్యాప్తంగా వాళ్ళకు స్వయం ప్రతిపత్తినిచ్చింది. బీసీ కమిషన్ ఏర్పాటు చేసి దానికి చట్టబద్ధత కల్పించింది, రాజ్యాంగ హోదా కల్పించింది. కాబట్టి ఇవాళ మీరు కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచనను చూసి మీరు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి గారు చాలా బీసీల గురించి నేను తప్ప వేరే వాళ్ళు లేరంటారు. నిజంగా రేవంత్ రెడ్డి గారి నిజస్వరూపం ఒక మీటింగ్లో మాట్లాడుతుంటే ఒక పత్రిక ప్రకటించినటువంటి విషయాన్ని మేము ముందర పెడతా ఉన్నా. ఏమన్నాడంటే, నేను పత్రికలు వచ్చిందని యాజ్ ఇట్గా మీ ముందర చదివే ప్రయత్నం చేస్తే తప్ప నా సొంత కవిత్వం కాదు. ఏమంటే, తెలంగాణలో అయితే వాళ్ళు లేదా మేమే పాలించాలి, అయితే వాళ్ళు లేదా మేమే పాలించాలి. పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. తెలంగాణలో రెడ్లు వెలమలే పాలకులుగా పనికొస్తారు, ఇతరులకు అవకాశం రాదు. నాయకత్వ లక్షణాలు మా నెత్తురులోనే ఉంది. బీసీ ఎస్సీ ఎస్టీలు నామినేట్ పదవులకే అర్హులు. వాళ్లకు ఓట్లు వాళ్ళే వేసుకోరు. బీసీలో ఐక్యత ఉండదు. రెడ్లు వెలమలు ఉన్నంత వరకు బీసీలు రాజ్యాధికారం పొందలేరు. ఇది ఈ రకమైనటువంటి భాషని ఉపయోగించి దురహంకారంతో పోయినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ బీసీల గురించి కొంగ జపం చేస్తే నమ్మేటువంటి పరిస్థితిలో ఎవరు లేరు. అందుకనే మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, కామారెడ్డి డిక్లరేషన్ని అమలు చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్కు బీసీలను మోసం చేసినందుకు ఏ రకమైనటువంటి పరిస్థితి ఉత్పన్నమైందో రాబోయే కాలంలో మీకు కూడా అదే రకమైనటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుంది. ఇబ్బందులు పడతారు, బీసీలు తిరగబడతారు. అప్పుడు మీరు ఎక్కడుంటారో మీది అన్నీ ఖాళీ చేసుకొని మీ రాజ్యాధికారం ఎక్కడుంటుందో, మీ భవనాలు భవంతులు ఎక్కడుంటాయో చూసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అందుకోసం భారతీయ జనతా పార్టీ బీసీ డిక్లరేషన్ అమలు చేయాలా, బీసీలకు సంబంధించినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని చెప్పేసి ఇవాళ స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కల్పించి మీరు ఎన్నికలకు పోవాలని చెప్పేసి ఈ యొక్క కులగణన లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అన్నీ మీరు చేసినారు, అవన్నీ బయట పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉంది. ఆ కార్యక్రమాన్ని ఓబీసీ మోర్చా అధ్యక్షులు మీ ముందుంచుతాడు.
ఇంతకుముందు అన్న కాసమన్న చెప్పినట్టు బీసీ డిక్లరేషన్ పేరిట ఈ రాష్ట్రంలో అత్యధికంగా బీసీల ఓట్లు పొంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరం గడిచినా కానీ ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బీసీల గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నేను ఇచ్చిన హామీలల్లా ఇదొక్కటి తీరుస్తున్నా. ఇప్పుడు అంటుండు కదా బడ్జెట్ లేదు, అప్పులు చేసిపోయిండు, ఖాళీకుండు ఉంది, నేను ఏం చేయాలి అంటుండు కదా. అయినా కానీ నేను ఇప్పుడు వీళ్ళకి ఇన్ని హామీలు ఇచ్చినా ఒక్క హామీ కూడా నెరవేరుస్తాను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బీసీల గురించి మాట్లాడ. అన్న ఇప్పుడే చెప్పిండు, బీసీలు పాలనకు పనికిరారు, వాళ్ళ అర్హులు గారు అంటే లాస్ట్కు మీరిచ్చే పథకాలకు కూడా అర్హులు గారు అనే విషయం మీరు అనుకుంటున్నట్టుండ్రు. ఇప్పుడు బీసీలకు ఏ పదవి ఏది కూడా ఇవ్వద్దు, ఏ పథకం కూడా ఇవ్వద్దు. అందుకే ఓబీసీ మోర్చా బీజేపీ తరఫున ఇవాళ మేము రాష్ట్రం అంతటా ఇలా ప్రెస్ మీట్లు పెట్టాము. రేపు ఎల్లుండి 2 రోజులు ఇంతకుముందు ఒకసారి హెచ్చరించినాం, మీరు వెంటనే కామారెడ్డి డిక్లరేషన్ మీద ప్రకటన చేయాలి. ఇప్పుడు మీరు మొన్న ఇచ్చిన హామీలల్లా ఇంత కాదు ఇంత ఇస్తాం, 15 అని 12కి వచ్చిండ్రు. బీసీలకు ఇచ్చిన వాగ్దానాలలో మీరు ఏదేది నెరవేరుస్తారు, ఏదేది చేతులు ఎత్తేస్తారు చెప్పాలి. స్థానిక ఎన్నికల రూపం మీరు చెప్పకపోతే మేము రేపటి నుండి, రేపు ఎల్లుండి అయితే మండల ఆఫీసుల ముందు మేము నిరసన వ్యక్తం చేసి ప్రభుత్వం మర్చిపోయిందేమో ఒకసారి మీ కలెక్టర్ల ద్వారా మీ ముఖ్యమంత్రికి తెలియజేయండి అండి. రేపంతటా మేము వినతి పత్రం ఇస్తున్నాం. ఆ తర్వాత పార్టీని సంప్రదించిన తర్వాత గ్రామ గ్రామాన, మండల మండలాన ఎక్కడంటే అక్కడ ప్రజాప్రతినిధులను నిలదీస్తాం. బీసీ డిక్లరేషన్ మోసం చేసిన ప్రజలు స్థానిక ఎన్నికలలో బుద్ధి చెప్పించుకుంటారా, బీసీలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారా చెప్పే వరకు బీజేపీ ఓబీసీ మోర్చా శాఖ దీన్ని ఉద్యమంగా తీసుకుపోయి ప్రజలుగా తీసుకుపోయి రేవంత్ రెడ్డి మెడలు వంచి సాధించుకునేదాకా పార్టీ వదిలిపెట్టదని హెచ్చరిస్తూ రేపు ఎల్లుండి మండల కేంద్రాల వద్ద మేము నిరసన వ్యక్తం చేస్తామని మీ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం.
ఒక్క విషయము, భారతీయ జనతా పార్టీ రైతులకు సంబంధించి రైతు భరోసా వరంగల్ డిక్లరేషన్ని తప్పుగా చేసి ఇవాళ రైతు బంధుని రైతు భరోసాగా మార్చి 15,000 ఇస్తానని చెప్పేసి వాళ్ళు పాత పథకాన్ని అమలు చేస్తున్నందుకు, రైతులను మోసం చేసినందుకు ఎట్టి పరిస్థితుల్లో వరంగల్ డిక్లరేషన్ను మీరు ఏమైతే డిక్లరేషన్ పెట్టిరో, రైతులను ఏ రకంగానైతే నమ్మించి ఓట్లు వేసుకుర్రో డిక్లరేషన్ని యథాతథంగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ 10వ తారీఖు నుంచి అన్ని జిల్లా కేంద్రాలలో కలెక్టర్లకు వినతి పత్రాలు, మండల కేంద్రాలలో వినతి పత్రాలు, ఆర్డీఓలకు వినతి పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నది. దాన్ని మీ ద్వారా తెలియజేస్తాను.
సెంట్రల్లో ఏదైతే జనగణన చేస్తున్నారో దాంట్లో బీసీల గణన చేయాలని కవిత డిమాండ్ చేసింది.
అర్థం కాలే.
జనగణనలో కులగణన అంశాన్ని చేర్చాలి.
నేను జనగణనకు సంబంధించి కులగణనకు సంబంధించింది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చు అని చెప్పేది స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దాని ప్రకారమే ఇవాళ కర్ణాటకలో చేసిండ్రు, బీహార్లో చేసిండ్రు, తెలంగాణలో కూడా చేసుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖలు చేస్తాయి, మండల శాఖలు, జిల్లా శాఖ.
అలాగే రాష్ట్ర మంత్రివర్గంలో గతంలో ఎప్పుడు బీసీలకు ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉండేది, మంత్రివర్గ స్థానం ఉండేది. ఈసారి 6 స్థానాలు ఖాళీ ఉన్నాయి మంత్రివర్గ స్థానాలు, అవి భర్తీ చేయకపోగా మరొక ఈ ఇచ్చే వాళ్ళలో కూడా ఇంకా రెడ్లకే ఇచ్చేయాలి ఇస్తారు అనే ఒక వార్తలు వస్తున్నాయి. దాన్ని ఎట్లా చూస్తారు?
చెప్పండి.
అదే నేను ఇంతకుముందుగా చెప్పిన క్లారిటీగా బీసీలకు
పాలనకు పనికిరాదు
పాలన చేత కాదు
అనుకుంటుండ ఆయన అనుకుంటుండు.
ఆయన అనుకుంటుండు. కాబట్టి ఏంటంటే బీసీలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా తొక్కేస్తుంది, బీసీలకు సముచితమైనటువంటి ప్రాధాన్యత ఇయ్యదు. ఒకవేళ ఇస్తాం అనుకుంటే రేవంత్ రెడ్డి గారు వారి యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకుంటే మంచిది.
అంటే ఉమ్మడి నల్గొండలోనే ఒక కుటుంబం నుంచి ఇంకొకరు మంత్రి కాబోతున్నారని వార్తలు.
అది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం, దాని గురించి మనం చర్చ చేసుకోవడం మంచిది కాదు.
అసెంబ్లీలో
ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయము బీసీలకు ఎస్సీలకు అంబేద్కర్ గారి విగ్రహాన్ని, పూలే లాంటి మహానుభావుల విగ్రహాలని వారికి సముచితమైనటువంటి గౌరవం దక్కేటట్టు ఏ ప్లేస్లో పెట్టినా కానీ ఎక్కడ పెట్టినా కానీ భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది.